సో ఇక్కడ వచ్చి నాకు తెలిసిన చాలామంది మన telugu వాళ్ళు అన్న వాళ్ళు చేస్తున్నారు. సో వాళ్ళ గార్డెన్ మొత్తం అయితే వెజిటేబుల్స్ అనేది వచ్చేసాయి, చూసేద్దాం ఇప్పుడు. ఇక్కడ చూడండి మొత్తం అంతా వీళ్ళంతా కూడా ఎక్కువ తోటలు ఎక్కువ అలపినోస్ వేసుకున్నారు. ఇక్కడ చూడండి మన telugu వాళ్ళదే అనమాట ఇది తోట. నాకు తెలిసిన ఫ్రెండ్ అన్న వాళ్ళది. వాళ్ళు బాగా కంపోస్ట్ అవన్నీ బాగా వేయడం, అదేవిధంగా పందిరి బాగా ఇట్లా వేయడం వల్ల నీకు చాలా బాగా వచ్చాయి. ఇక్కడ చూడండి బీరకాయ ఎంత బాగా వచ్చాయో. ఇక్కడ చూడండి ఎంత పెద్ద టమోటా పండిస్తున్నారు మన వాళ్ళు మొత్తం. ఇక్కడ చూడండి వీళ్ళు పంప్కిన్ వేశారు. సో ఇది గుమ్మడికాయ వచ్చింది. ఇది దోసపండు వేశారు, మస్క్ మిలాన్ అంటాం దీన్ని. అదేవిధంగా ఇక్కడ పంప్కిన్స్ కూడా వేశారు ఇవి. హలో వ్యూవర్స్, మీరందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీ ముందుకు చాలా ఇంపార్టెంట్ ఇంట్రెస్టింగ్ వీడియో తీసుకొస్తున్నాను. ఇంతకుముందు వీడియోలో మనం చూపించాం కదా కమ్యూనిటీ గార్డెన్ అని. ఏంటంటే కమ్యూనిటీ గార్డెన్ అంటే ఏంటంటే ఇప్పుడు మనకు అపార్ట్మెంట్స్లో కానీ టౌన్ హోమ్స్లో కానీ ఇట్లా ఉండే వాళ్ళకి ఏంటంటే ఓన్ ల్యాండ్ ఉండదు ఫార్మింగ్ చేయడానికి కానీ గార్డెనింగ్ చేయడానికి కానీ. ఇక్కడ ఏంటంటే వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు మనకు ప్రొవైడ్ చేస్తారనమాట. కొన్ని లాట్స్, ఒక ల్యాండ్ ఏరియా తీసేసుకొని లాట్స్ లాగా డివైడ్ చేసేసుకొని అది మనం ముందే అప్లై చేసుకుని మనకు వస్తుంది అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఇది వచ్చి మెకానిక్స్బర్గ్ పెన్సిల్వేనియాలో ఉంటుంది ఇది. సో ఎవరికైనా కానీ లోకల్గా ఉన్న వాళ్ళకి ఏదైనా కానీ ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద కమెంట్స్లో ప్రొవైడ్ చేయండి. నేను ఎలా అప్లై చేయాలి లింక్స్ అని ఇస్తాను. అదేవిధంగా మేము కూడా అప్లై చేస్తాము. కొంచెం వెయిటింగ్ లిస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే దీని కాస్ట్ వచ్చి $50 ఉంటుంది. మనం మొత్తం సంవత్సరం అంతా చేసుకోవచ్చు అనమాట. అంటే ఇక్కడ 6 మంత్సే ఉంటుంది అనుకోండి. మనకు అదేవిధంగా ఇక్కడ వాటర్, కంపోస్ట్, ఎవ్రీథింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది అనమాట. సో అదేవిధంగా ఇది వచ్చి దాని వైశాల్యం వచ్చి 20 feet by 20 feet ఉంటుంది. సో ఇక్కడ వచ్చి నాకు తెలిసిన చాలామంది మన telugu వాళ్ళు అన్న వాళ్ళు చేస్తున్నారు. సో వాళ్ళ గార్డెన్ మొత్తం అయితే వెజిటేబుల్స్ అనేది వచ్చేసాయి, చూసేద్దాం ఇప్పుడు. ఇక్కడ చూడండి వీళ్ళు మొత్తం అంతా ఏమంటే అలపీనో, అదేవిధంగా మన చిల్లీ అవన్నీ చాలా టైప్స్ ఆఫ్ చిల్లీస్ వేశారు. అదేవిధంగా టమాటోస్ కూడా వచ్చాయన్నమాట. ఇక్కడ చూడండి టమాటోస్ చాలా బాగున్నాయి. ఇవి మొత్తం అంతా న్యాచురల్గా ఆర్గానిక్గానే ఉన్నాయి మొత్తం అంతా. సో అదేవిధంగా ఇక్కడ చూడండి ఇది ఒక టైప్ ఆఫ్ టమాటోస్, భలే ఉన్నాయి చూడండి టమాటోస్ ఇవైతే. సో ఇక్కడంతా చూడండి దీని మీద మొత్తం అంతా ఇట్లా ఒక అల్లుకొని వచ్చేసింది ఈ పక్కంతా టమాటోస్. ఇక్కడ చూడండి మొత్తం అంతా వీళ్ళంతా కూడా ఎక్కువ తోటలు ఎక్కువ అలపినోస్ వేసుకున్నారు. ఇక్కడ అలపినోస్ అంటే ఇది ఒక మిరపకాయ లాగా అనమాట. ఇది అమెరికాలో ఎక్కువ వాడతారనమాట ఇది వీటికి. సో ఇక్కడ చూడండి మొత్తం అవే ఉన్నాయి, వీళ్ళకి టమాటో వేసుకున్నారు అంతే, ఇంకా పెద్దగా ఏమైతే వీళ్ళు వేసుకోలేదు. అదేవిధంగా చూడండి ఇక్కడ వీళ్ళంతా మొత్తం కూడా మొక్కజొన్న వేసుకున్నారు. వీళ్ళంతా చూడండి ఇక్కడ మొత్తం మొక్కజొన్న వేసుకున్నారు. సో చూడండి ఎంత పొడవు వచ్చాయి మొక్కజొన్నలు.
ఇది చూడండి మొక్కజొన్న ఏమంటారు చెట్టు ఎంత పెద్దగా వచ్చిందో. మొక్కజొన్న ఇది కంకిలు చూడండి. ఇక్కడ చూడండి మన telugu వాళ్ళదే అనమాట ఇది తోట. నాకు తెలిసిన ఫ్రెండ్ అన్న వాళ్ళది. వాళ్ళు బాగా కంపోస్ట్ అవన్నీ బాగా వేయడం, అదేవిధంగా పందిరి బాగా ఇట్లా వేయడం వల్ల నీకు చాలా బాగా వచ్చాయి. ఇక్కడ చూడండి బీరకాయ ఎంత బాగా వచ్చాయో. అదేవిధంగా నీకు ఇక్కడ చూడండి బీరకాయలు అయితే చాలా బాగా వచ్చేసాయి అనమాట. ఇంకా ఇక్కడ ఉన్నాయి లోపల, ఇక్కడ చూడండి బీరకాయలు. సో మనం బాగా 20 feet by 20 feet మనం బాగా యూటిలైజ్ చేసుకుంటే మంచి బాగా మంచి గార్డెన్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ చూడండి కాకరకాయలు కూడా ఎంత బాగా వచ్చాయో మనవి. అదేవిధంగా ఇక్కడ ఇవంతా కూడా ఎక్కువ బీరకాయలు కాకరకాయలు ఉన్నాయి. సో ఇక్కడ చూడండి మన మిర్చి వేసుకున్నారు, బజ్జి మిర్చి. సో ఇది వచ్చి గోంగూర చూడండి, మన గోంగూర. చాలామందికి గోంగూర అంటే ఇష్టం ఉంటుంది కదా, ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. సో మనం ఎక్కడైనా సరే మన గార్డెన్స్, మనం ఇండియన్స్ చేసే ప్రతి గార్డెన్లో కూడా మనం వేసుకుంటాము. అదేవిధంగా వీళ్ళు క్యాప్సికమ్ కూడా వేశారు. ఇది ఒక టైప్ ఆఫ్ చూడండి బజ్జీ మిర్చి. సో ఇంకా టమాటోస్ కూడా కొన్ని వేశారు వీళ్ళు. ఇంక ఇక్కడ చూడండి చాలా పెద్ద పెద్ద బజ్జీ మిర్చి మిరపకాయలు కూడా వచ్చేసాయి అనమాట వీళ్ళకి. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా వచ్చాయి చూడండి. ఇంక ఇవన్నీ ఇంకా హార్వెస్టింగ్ రెడీగా ఉన్నాయి. మనకు బీరకాయ అయితే తొందరగా వచ్చేస్తుంది. ఇంకా ఇక చూసారా ఇది బచ్చల కూర. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే చూడండి వీట్ అవన్నీ ఎక్కువ వచ్చేస్తాయి. అదేవిధంగా ఇక్కడ చూడండి పెద్ద పెద్ద గ్రౌండ్ హాక్స్ అంటే అట్లా హోల్స్ అన్నీ ఉంటాయి. సో అదొక సమస్య ఉంటుంది అనమాట అమెరికాలో గార్డెన్ చేయాలన్నా కూడా. అదేవిధంగా మనకు ఇంకా ఇక్కడ చూడండి ఇంత బాగా అరేంజ్ చేసుకున్నారు నీట్గా, బాగా పందిరిలాగా బాగా అరేంజ్ చేయడం వల్ల చాలా గార్డెన్ కూడా చాలా అందంగా కూడా వచ్చింది. సో అదేవిధంగా మనకు ఇంకా చాలా ఇక్కడ చెప్పాను కదా కమ్యూనిటీ గార్డెన్లో మనకు మొత్తం ఇటు చూడండి చాలా రకాల డిఫరెంట్ డిఫరెంట్ వెజిటేబుల్స్ అన్ని పండించుకున్నారు ఇక్కడ. అదేవిధంగా నెక్స్ట్ ఇంకొక గార్డెన్ మన telugu అన్న మన వాళ్ళ అన్న వాళ్ళు, అది చూద్దాము. ఇదిగోండి ఇక్కడ చూడండి మన పిల్లలు పొద్దుటూరు కూడా వేస్తున్నారు అనమాట. మనకు ఎంత ఇండియా నుంచి వదిలి ఇక్కడికి వచ్చినా కూడా మనకమైతే ఇండియాలో ఏదైతే పండిస్తామో అవన్నీ కూడా దాని మీద మమకారం అనేది ఏమాత్రం తగ్గదనమాట. సో అదేవిధంగా మనం వేరే మా ఇంకొక ఫ్రెండ్ అన్న వాళ్ళు ఉన్నది, అది కూడా మనం చూద్దాము. ఇక్కడ చూడండి ఎంత పెద్ద టమోటా పండిస్తున్నారు మన వాళ్ళు, మొత్తం కూడా ఆర్గానిక్. ఇది చూస్తుంటే అసలు నాకైతే మనకు ఇండియాలో మనం ఎట్లయితే గార్డెనింగ్ చేస్తామో అదేవిధంగా ఫార్మింగ్ చేస్తామో నాకు అలానే అనిపిస్తుంది అనమాట. ఎంతో కానీ ప్యాషన్ ఉంటే కానీ మనం ఇంత ఇది చేయలేమన్నమాట. అదేవిధంగా ఇక్కడ మనకు క్యాబేజీ కూడా వేశారు వీళ్ళు ఇక్కడ.
సో ఇంకా మనకు వేరే ఇంకొక వెజిటేబుల్ గార్డెన్కి వెళ్ళి చూద్దాము అక్కడ ఏమేమి వేశారు. ఇక్కడ కనపడుతుంది కదా మనకి ఇది ఫాము, ఇది వచ్చి మాకు తెలిసిన అన్న వాళ్ళది అనమాట. సో నేనే ఇంకా హార్వెస్ట్ చేద్దామనేసి మీకు చూపిద్దామనేసి మొత్తం రిక్వెస్ట్ చేశాను. సో అన్న వాళ్ళు వచ్చారు. సో ఇప్పుడు చూద్దాము ఇవన్నీ రెడీ కోయడం ఇది. సో ఇవైతే సీడ్స్ రావు, అదే I mean seeds వస్తే బాగా ముదిరిపోతుంది అనమాట. అందుకే బాగా లేతగా ఉన్నప్పుడు మంచిగా ఫ్రెష్గా ఉన్నప్పుడే కోసేసుకుంటాం ఇవన్నీ. చూడండి ఎంత బాగా వచ్చాయి చూడండి ఇవన్నీ. సో అదేవిధంగా ఇక్కడ చూడండి అన్న వాళ్ళు ఇంకా వేరే వేరే ఏమేమి వేశారంటే కాకరకాయ వేశారు, బీరకాయ వేశారు. సో రెడీగా ఉన్న లేదో చూద్దాము. టమాటో వేశారు చూడండి ఇవి. సో ఇంకా కొంచెం టమాటోస్ టైం పడుతుంది. సో అదేవిధంగా ఇక్కడ చూడండి మనకి మిరపకాయలు వేశారు చూడండి. మనకు జనరల్గా మన ఇండియన్స్ మనం ఏదైనా ఫార్మింగ్ కానీ గార్డెనింగ్ కానీ చేసేటప్పుడు డిఫాల్ట్ కొన్ని ఉంటాయి మనకి. ఒక డిఫాల్ట్గా మనం వేసేస్తాం అనమాట. మిరపకాయ, బీరకాయ ఇట్లాంటివన్నీ వేస్తాం అనమాట. చిక్కుళ్ళు ఇలాంటి కామన్గా వేస్తాం కదా ఎక్కడ చూసినా హోమ్ గార్డెన్లో. అదేవిధంగా ఇక్కడ చూడండి అన్న వాళ్ళు ఇది వంకాయలు కూడా వేశారు. ఇది ఇంకా కొంచెం ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి, ఇంకొంచెం టైం పడతాయి ఇవి. సో ఇక్కడైతే మిర్చి అయితే రెడీగా ఉన్నాయి. ఇవి చూడండి మిర్చి. ఇక్కడ చూడండి బీరకాయ వచ్చింది, ఇంకా ఇది బాగా ముదిరిపోయింది, ఇంకా ఇది సీడ్స్ కోసం అలానే వదిలేసినారు అనుకుంటున్నా. సో ఇక్కడ చూడండి మనకు పూత ఎంత బాగా వచ్చిందో ఇక్కడ చిక్కుళ్ళకి. సో ఇవైతే బాగా రెడీగా ఉన్నాయి. ఇంకా చిక్కుడు ఇంకా వేరే ఏమున్నా లోపల చూద్దాము. ఇక్కడ చూడండి వీళ్ళు పంప్కిన్ వేశారు. సో ఇది గుమ్మడికాయ వచ్చింది. ఇది ఇంకా కొన్ని రోజులు టైం పడుతుంది ఇది మనకు హార్వెస్టింగ్ రెడీ అవ్వడానికి. సో ఇంకా లోపల టమాటో అవన్నీ డిఫాల్ట్ వేసుకున్నారు. సో ఇంకా మనకి ఇంకా వేరే వేరే గార్డెన్స్ అన్నీ ఉన్నాయి, మనం అవి కూడా వెళ్ళి కొన్ని హార్వెస్ట్ చేసేద్దాం ఇప్పుడు. చూడండి వీళ్ళు ఇక్కడ ఇవి వచ్చి దోసపండు వేశారు, మస్క్ మిలాన్ అంటాం దీన్ని. అదేవిధంగా ఇక్కడ పంప్కిన్స్ కూడా వేశారు. ఇవి డెకరేషన్స్కి వాటికి బాగుంటాయి. ఇంకొంచెం టైం పడుతుంది రావడానికి. Let's go. ఇంకా చాలా చాలా మొత్తం ఉన్నాయన్నమాట తోటల్లోని. సో చూడడానికి మనకైతే చాలా టైం పడుతుంది, బట్ మనం మీకు ఒక క్విక్గా మొత్తం ఏదైతే బాగున్నాయో అవన్నీ మొత్తం హార్వెస్ట్ చేసేస్తున్నాను. చూడండి ఇది ఒక టైప్ ఆఫ్ మిర్చి ఉన్నాయి చూడండి ఇక్కడ.
సో చూడండి, ఇవి మిర్చి ఎల్లో ఉన్నాయి. అదేవిధంగా మనకి ఇక్కడ ఇంకేమున్నాయి లోపల, ఇదో పెప్పర్స్ ఉన్నాయి చూడండి, క్యాప్సికమ్. సో ఇంక ఇక్కడ ఇంకా కొన్ని ఉన్నాయి ఇవి. ఇంకా ఇవన్నీ కొంచెం టైం పడుతుంది రెడీ అవ్వడానికి. మనకు మామూలుగా ఈ కమ్యూనిటీ గార్డెన్కి ఉంటుంది కదా, చుట్టూ మనకు ఫెన్సింగ్ అనేది ఉంటుంది. అది ఎవరూరికైతే ఇక్కడ గార్డెన్ లాట్స్ ఉన్నాయో వాళ్ళకి మాత్రమే యాక్సెస్ ఉంటుంది. కానీ వీళ్ళు చూడండి ఎక్స్ట్రా సెక్యూరిటీ లాగా మొత్తం తలుపులు పెట్టేసుకున్నారు. చూద్దాం లోపలికి వెళ్ళి ఊరికే చేస్తే చూడండి. ఇప్పుడు చూసారు కదా, వేరే వేరే వాళ్ళు ఎవరెవరైతే మనకు ఫార్మింగ్ డిఫరెంట్ డిఫరెంట్ వెజిటేబుల్స్ అని ఫార్మింగ్ చేస్తారు ఇక్కడ కమ్యూనిటీ గార్డెన్లో. సో మొత్తం అని చూసి తీసుకొచ్చేసాను మీ ముందుకి. అదేవిధంగా నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, హార్వెస్టింగ్ అవి మొత్తం వెజిటేబుల్స్ రెడీ ఉన్నప్పుడు నీకు తీసుకొస్తాను. వీరా మాట ఇచ్చాడంటే తప్పకుండా చేస్తాడు. సో మీకోసం ఏదో ఈ వీడియో అనమాట. అదేవిధంగా మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. విత్ the signing off మీ వీరా. జై కిసాన్, జై హింద్.